Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం సుచిత్రలో ఉన్నామండి. సుచిత్ర క్రాస్ రోడ్ నుంచి అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాం. సుచిత్ర నుంచి కుత్బుల్లాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ 200 మీటర్ దూరంలోనే ఈ హౌస్ ఉంది. ఈ హౌస్ వచ్చేసి 150 స్క్వేర్ G+2 అండి. నార్త్ ఫేసింగ్ లో ఉంది. ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. ఈ హౌస్ మనకి GHMC పరిధిలో ఉందండి. కాబట్టి మనకి మంజూరు వాటర్, డ్రైనేజీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే ఈ హౌస్ కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. గ్రౌండ్ లో 3 కార్ పార్కింగ్, 1 BHK ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. సెకండ్ ఫ్లోర్ లో రెంటల్ పర్పస్ లో 1 BHK 2 portions ఇచ్చారండి. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను. ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే రెంటల్ మనీ తోటే EMI pay చేసుకోవచ్చు అండి. మనం స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదండి. మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. ఇప్పుడైతే మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. 3 కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ సంప్ ఇచ్చారు, ఇది సంప్ అండి. ఇది వచ్చేసి బోర్ అండి. ఒకసారి మనకి పార్కింగ్ ప్లేస్ లో చూడండి, మొత్తం కూడా fall ceiling, UPVC fall ceiling ఇచ్చారు. 3 కార్స్ తో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఎల్ షేప్ లో వచ్చింది పార్కింగ్ మొత్తం కూడా చాలా స్పేసెస్ ఉంది. గ్రౌండ్ లో మనకి 1 BHK వచ్చింది, చూపిస్తాను. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. గ్రౌండ్ లో ఉండే వాళ్ళకి ఇది వాష్ ఏరియా అండి. చూడండి, హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి సింగిల్ బెడ్రూమ్ చూద్దాం రండి. గ్రౌండ్ లో మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఇది హాల్ అండి. హాల్ లో మనకి ఇక్కడ టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. వాష్రూమ్ అండి. బయట ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్ వచ్చింది. ఇది కిచెన్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉందండి. 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి పూజ రూమ్ సపరేట్ రాలేదు, ఇక్కడ సెల్ఫ్ ఇచ్చారు పూజ రూమ్ కోసం. చూడండి, ఇక్కడ సెల్ఫ్ ఇచ్చారు. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు గ్రౌండ్ మొత్తం చూసాం కదా. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. పైకి వెళ్ళి చూద్దాం రండి. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి లిఫ్ట్ కోసం లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. ఎందుకంటే G+2 కదా, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. చూడండి, మనకి పోర్ట్ ఏరియా మొత్తం కూడా కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. పోర్ట్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వచ్చేసి UPVC fall ceiling ఇచ్చారు. ఇక్కడ బాల్కనీ, బాల్కనీలో మనకి ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం పదండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్వుడ్ డోర్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ గా ఉంది.
ఇదంతా కూడా హాల్ అండి. సార్ హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్ మొత్తం కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మనం పార్టీషన్ చేసుకుంటే ఇక్కడ సిట్టింగ్ ఏరియా అవుతుంది, ఇక్కడ హాల్ అవుతుంది అండి సపరేట్ గా. హాల్లో మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. కింద గ్రానైట్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు చూడండి. ఈ హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి, నెట్ వచ్చిందండి. ఇక్కడ డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది. ఇది డైనింగ్ ప్లేస్ అండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి hall cum dining L shape లో వచ్చిందండి. ఇక్కడ వాష్ మిషన్ వస్తుంది. ఇక్కడ కూడా చిన్నగా సెల్ఫ్స్ ఇచ్చారు మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇక్కడ పూజ రూమ్ అండి. ఒకసారి పూజ రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇది కిచెన్. కిచెన్ లో మనకి ప్లాట్ఫామ్ వచ్చి ఎల్ షేప్ లో వచ్చింది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ లో 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సపరేట్ గా ఫ్రిడ్జ్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇది వాష్ ఏరియా. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ వచ్చింది. ఇక్కడ ట్యాప్ వస్తుంది. దీన్ని వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారండి. ఇందులో 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. చూడండి, వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. హౌస్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా ట్యాప్స్ అవన్నీ మాత్రం ఫిట్ చేయలేదు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. మనకి చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఉన్నాయి. రెడీ టు మూవ్ ఉందండి హౌస్ అయితే. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. కలర్స్ అయిపోతే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అని చెప్పాను కదా. కింద మాత్రం గ్రానైట్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదా. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా మనకి 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మీరు చూసారు. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ లో రెంటెడ్ పర్పస్ మనకి సింగిల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తాను రండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాము. ఈ సెకండ్ ఫ్లోర్ లో మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. సేమ్ అలాగే ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్ లో 1 BHK 2 portions వచ్చాయండి. ఇప్పుడు మనం ఫస్ట్ పోర్షన్ చూద్దాం రండి. ఇప్పుడు ఫస్ట్ పోర్షన్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉంది. ఇదంతా హాల్ అండి. హాల్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. అది హాల్, ఇది డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇది వాష్ రూమ్.
ఇక్కడ మనకి సపరేట్ గా ఫ్రిడ్జ్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇది కిచెన్. కిచెన్ లో మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి సింగిల్ బెడ్రూమ్ లో మాత్రం పూజ రూమ్ సపరేట్ గా రాలేదు, సెల్ఫ్స్ ఇచ్చారండి. ఇక్కడ బెడ్రూమ్ అయితే స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చిందండి. బెడ్రూమ్ లో ఒక విండో వచ్చిందండి. ఇప్పుడు మనం ఒక పోర్షన్ చూసాం కదా, ఇంకొక పోర్షన్ చూద్దాం. అది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఇప్పుడు సెకండ్ పోర్షన్ చూద్దాం. చూడండి, కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇది సెకండ్ పోర్షన్. 3 సింగిల్ బెడ్రూమ్స్ వచ్చాయండి. ఇవైతే మనకి రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. అంటే మీరు ఉన్నాక కూడా 3 పోర్షన్స్ రెంట్కి ఇవ్వచ్చు. ఇది హాల్. హాల్లో మనకి ఇక్కడ టీవీ యూనిట్ వచ్చింది. కింద గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడ వాష్ రూమ్ అండి. ఇందులో మాత్రం మనకి పూజ రూమ్ సపరేట్ గా వచ్చింది. ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్. ఇది కిచెన్. అన్ని రూమ్లలో కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చాయి. అలాగే మనకి ఫ్రిడ్జ్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. అన్ని ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా కూడా సపరేట్ గా వచ్చిందండి. చూడండి, ఇక్కడ సపరేట్ గా వాష్ ఏరియా వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళకైతే సపరేట్ గా వాష్ ఏరియా కూడా వచ్చిందండి. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ లో రూఫ్ వచ్చిందండి. ఇక్కడ చిన్నగా సెల్ఫ్ ఇచ్చారు. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు. పైన లో రూఫ్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూద్దాం. మీకు చుట్టూ సరౌండింగ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, పదండి. చూడండి, 2 వాటర్ ట్యాంక్స్ వచ్చాయి. 2 పైప్ లైన్స్ ఇచ్చారు అండి. మనకి మంజూర వాటర్ సపరేట్ గా, బోర్ వాటర్ సపరేట్ గా. చూడండి, మనకి 2 పైప్ లైన్స్ ఇచ్చారు. చూడండి, 2 వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు సపరేట్ గా. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ప్లానింగ్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఓనర్స్ ఉన్నా కూడా మనం రెంట్కి ఇవ్వచ్చు. రెంట్ మనీతోటి మనకి ఈఎంఐ వెళ్ళిపోతుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 2.4 CR అండి. 2,40,00,000. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే సుచిత్ర నుంచి కుత్బుల్లాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ 200 మీటర్ దూరం అండి. మనకి సుచిత్ర క్రాస్ రోడ్ నుంచి అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. చాలా దగ్గరలో ఉంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అలాగే మనకి కాలేజెస్ ఉన్నాయండి. సుచిత్ర అంటే నేను చెప్పనవసరం లేదు, మీకు అందరూ తెలుసు, చాలా డెవలప్ అయింది. మనకి చాలా దగ్గరలో shopping malls, hospitals, super markets చాలా ఉన్నాయి. అలాగే మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉందండి.
ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ అనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.